హలో ఫ్రెండ్స్, అరబీ వాళ్ళ ఇండ్లల్లో గెస్ట్లు వస్తే వెయిటింగ్ హాల్ అన్నమాట. ఇలా ప్రశాంతంగా కూర్చొని టీలు, కాఫీలు, గావా తాగడానికి, కూర్చోడానికి రెస్ట్ ఏరియా అన్నమాట. ప్రతి అరబీ వాళ్ళ ఇంట్లో కంపల్సరీ ఇలా వెయిటింగ్ హాల్ ఉంటుంది. చాయ్లు, గావా, టీ ఇవన్నీ తాగడానికి, మంచిగా కూర్చొని రెస్ట్ తీసుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈరోజు మా మేడం వాళ్ళ రిలేటివ్ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. అక్కడ ఎలా నీట్గా ఉందో, ప్రశాంతంగా, రిలాక్స్గా. ఖర్జూర చెట్లు, గార్డెన్ చాలా బాగుంది. రెడీమేడ్ అన్నట్టు, రెడీమేడ్ రూమ్స్.